ఈ ప్రచారాలు 2000 సంవత్సరాలుగా ఉన్నాయా లేవా అనేది మేము బైబిల్లో చూపిస్తాం, చూడండి జాగ్రత్తగా. 1వ తెస్సలోనికయులకు 4వ అధ్యాయం 15వ వచనం పౌలు చెప్తున్నాడు ఇక్కడ, మేము ప్రభువు మాటను బట్టి మీతో చెప్పున్నదేమనగా, ఇది నా మాట కాదు రే, యేసు మాట, యేసు ప్రభు మాట. ఆయన మాటను బట్టి మీతో చెప్పేది ఏమంటే, ప్రభువు రాకడ వరకు సజీవులమై నిలిచియుండు మనము. అండర్లైన్ చేసుకోండి, ఇది మొదటి రాకడలో వచ్చి వెళ్ళిపోయాడు, మళ్ళీ రెండో రాకడ గురించి చెప్తాడు. ఆ రెండో రాకడ వరకు సజీవులమై నిలిచియుండు మనము అంటే అప్పటిదాకా బతికే ఉంటాం మనం, మనం చచ్చిపోక ముందే వచ్చేస్తాడు. ఇది నా మాట కాదు, యేసు మాట అని చెప్పి పౌలు చెప్తున్నాడు చూడండి ఇక్కడ. తర్వాత చూడండి ఇక, ప్రభువు రాకడ వరకు సజీవులమై నిలిచియుండు మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధి చేరము. నిద్రించిన వాళ్ళంటే చచ్చిపోయిన వాళ్ళు. ఆ తర్వాత కంటిన్యూషన్ చూడండి, ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను దేవుని బోరతోను పరలోకము నుండి ప్రభువు దిగి వచ్చును. బోరలు ఊదుకుంటా ఆయన దిగి వస్తాడు. అదే ఆ బోర్లు మోగుతాయి కదా, కడబోరం రోగిద్దని చెప్తారు. ఆ బోర్లు ఊదిన తర్వాత ఆయన దిగుతాడు. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. అప్పటికే యేసుని నమ్మి చచ్చిపోయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళు మొట్టమొదటగా లెగుస్తారు, వాళ్ళ శవాలు లెగుస్తాయి. ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము. అది అప్పటికి బ్రతికే ఉంటాం కదా మనం, చచ్చిపోయి లేచిన వాళ్ళు, బతికి ఉన్నటువంటి మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘాల మీద కొనిపోబడుదుము. కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము. ఇక్కడ ఈ వెయ్యేళ్ల పరిపాలన ఏం లేదు చూడండి. ఇక్కడ ఇప్పుడు వెయ్యేళ్ల పరిపాలన అన్నాడు కదా, యేసు వచ్చేటప్పటికి పౌలు వీళ్ళు బ్యాచ్ అందరూ కూడా బతికే ఉంటారు. అప్పుడు కొంతమంది చచ్చిపోయి ఉంటారు. ఆ చచ్చిపోయిన వాళ్ళు ముందు లెగుస్తారు. బతికి ఉన్నటువంటి ఈ బ్యాచ్, ఆ చచ్చిపోయి లేచిన బ్యాచ్, వీళ్ళందరూ కలిసి యేసుని ఎదుర్కోవడానికి మేఘాలెక్కి పరలోకానికి వెళ్ళిపోతారు. సదాకాలం అక్కడ నివసిస్తారు. ఇది పౌలు చెప్తున్నాడు. అంటే 2000 సంవత్సరాలకు పూర్వమే మనం బతికుండగానే, ఇప్పుడు వీడు ఎట్లయితే చెప్పాడు 2060, 70 అన్నాడు కదా, ఇంకొక 4-5 సంవత్సరాలు రా మ్యాక్సిమం, అంతే, 4-5 సంవత్సరాల లోపే వచ్చేస్తాడు రేసు. ఆయన చెప్పాడు, నా మాట కాదు ఇది.
కరుణాకరన్ గురించి మనము క్రీస్తు రాకడ గురించి అంతా అబద్ధం చెప్పాడని వాక్య ప్రకారంగా చెప్పడం జరిగింది. అలాగే ఆయన 4 వచనాలు తీసుకున్నాడు బైబిల్ నుంచి. అవి ఏంటంటే మత్తయి సువార్త 16 అధ్యాయము 27, 28 వచనాలు, అలాగే మరి మార్కు సువార్త 9 అధ్యాయము 1వ వచనం, అలాగే మరి మొదటి దెస్సలోనికేలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 15 వచనం నుంచి చదివాడు. ఆ తర్వాత మరలా కొరింథీయులకు రాసిన పత్రిక, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15 అధ్యాయము 50 వచనం చదివాడు. నిజానికి ఇందులో రెండు రకాల మరి ఇన్ఫర్మేషన్ ఉంది, సమాచారం ఉంది. మొదటి ఏంటంటే యేసుక్రీస్తు ఈ భూమి మీద రాజ్యాన్ని స్థాపించడం. రెండవది ఆయన మరి ఈ భూమి మీదకి మరలా ఆయన రావడం జరుగుతుంది. అంటే తీర్పు దినానికి ఆయన రావడం, రెండో రాకడ జరుగుతుంది. ఈ రెండు విషయాల్ని కలిపి ఆయన కలగలిపి చెప్పేసి జరిగింది. ఎందుకంటే ఆయనకి అర్థం కాదు. చూడండి, మత్తయి సువార్త 16 అధ్యాయం 27, 28 వచనాల్లో ఏం చెప్పాడు? మనిషి కుమారుడు తన తండ్రి మహిమ గలవాడై తన దూతలతో కూడా రాబోచున్నాడు, అప్పుడు ఆయన ఎవని క్రియలు చెప్పిన వానికి ఫలమిచ్చును. అంటే ఇది రెండవ రాకడికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఇక 28వ వచనం చూస్తే ఆయన రాజ్యం గురించి మాట్లాడుతున్నాడు, భూమి మీద ఆయన రాజ్యాన్ని స్థాపించడం కొరకు. ఇక్కడ నిలిచి ఉన్న వారిలో కొందరు మనిషి కుమారుడు తన రాజ్యంతో వచ్చుట చూచి వరకు మరణము రుచి చూడరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను. అంటే మనిషి కుమారుడు ఈ భూమి మీదకి చూడండి, ఇక్కడ మనిషి కుమారుడు తన రాజ్యంతో వచ్చుట చూచు వరకు ఇక్కడ ఉన్న వారు అందరిలో కూడా సజీవులుగా ఉంటారని చాలా స్పష్టంగా చెప్తున్నాడు. ఇదే విషయాన్ని మరి మార్కు సువార్తలో చెప్పాడు, ఇదే విషయాన్ని లూకా సువార్తలో చెప్పాడు. ఇక తెస్సలోనికి రాసిన పత్రిక గురించి మనం మాట్లాడితే అది పునరుద్ధాన దినం గురించి మాట్లాడుతున్నాడు. అంటే యేసుక్రీస్తు రెండవ రాకడ గురించి మాట్లాడుతున్నాడు. అదొక వీడియో మాట్లాడదాం, పునరుద్ధానం అంటే ఏంటో తెలుసుకుందాం. అయితే క్రీస్తు రాజ్యం గురించి మనం మాట్లాడినప్పుడు మార్కు సువార్త 9వ అధ్యాయం 1వ వచనంలో కూడా ఏ విధంగా రాయబడి ఉందో ఒకసారి చదువుదాం. చూడండి, మార్కు సువార్త 9వ అధ్యాయం 1వ వచనం, మరియు ఆయన ఇక్కడ నిలిచి ఉన్న వారిలో కొందరు దేవుని రాజ్యము బలంతో వచ్చుట చూచి వరకు మరణము రుచి చూడరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని. అంటే ఆ యేసుక్రీస్తు వారు అంటే దేవుడు రాజ్యము బలంతో వచ్చుట చూస్తారు. ఇక్కడ అనేక మంది చూస్తారు, వీరందరూ కొంతమంది మరణము రుచి చూడరు అని అక్కడ కూడా చాలా స్పష్టంగా చెప్పింది. అదే విషయాన్ని మరి లూకా గారు రాయడం జరిగింది, మార్క్ గారు రాయడం జరిగింది, లూకా గారు రాయడం జరిగింది. అయితే ఇక్కడ అసలు ఈ మాటకి అర్థం ఏంటని మనం ఆలోచిస్తే, మొట్టమొదటిగా ఆయన ఈ భూమి మీద రాజ్యస్థాపన ఎలా చేస్తాడు అనే విషయాన్ని మనము కొన్ని విషయాలు తెలుసుకుందాం ప్రియులారా. చూడండి, ఆయన రాజ్యాన్ని ఈ లోకంలో ఎలా స్థాపించబోతున్నాడు అనేది మనం తెలుసుకోవాలి. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనంలో అంటాడు, ఆయన పుట్టబోతున్నట్టుగా మరి ప్రవచనం ద్వారా యెషయా గారి ద్వారా పలుకుతాడు. ఏంటంటే, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడును, ఆయన భుజముల మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యగు అధిపతి ఆయన అతనికి పేరు పెట్టబడును అన్నది. అంటే ఇవన్నీ గుణలక్షణాలు, క్రీస్తు యొక్క గుణలక్షణాలు. అయితే ఇక్కడ ఆయన భుజము మీద రాజ్యభారం ఉండును అంటున్నాడు. అంటే ఈ భూమి మీద పుట్టబోతున్నప్పుడు గబ్రియేలు దేవదూత చెప్పినటువంటి విషయం, ఇదే విషయాన్ని మరియమ్మ గారితో చెప్పడం జరుగుతుంది. యెషయా గారితో మాట్లాడతాడు, ఇదే విషయాన్ని గబ్రియేలు దేవదూత మరియమ్మ గారితో మాట్లాడటం చెప్పడం జరుగుతుంది. సో అయితే ఆయన యొక్క ఆ భుజం మీద రాజ్యభారం ఉండను అంటే, ఆయన భుజం మీద రాజ్యభారం అంటే ఏంటంటే ఈ భూమి మీద ఆయన ఒక రాజ్యాన్ని స్థాపించబోతున్నాడు. అది దాని గురించి మాట్లాడుతున్నాడు. అదే విషయాన్ని ఆయన స్థాపించబోయే రాజ్యము మీరు చూస్తారు, ఇక్కడ ఉన్న వారు అనేక మంది ఇంకా సజీవులుగానే ఉంటారని చెప్తున్నాడు. అంటే ఇన్స్టెంట్గా జరగబోతుంది అనేది చెప్పబోతున్నాడు. కొద్ది కాలంలో, అనతి కాలంలోనే ఈ రాజ్య స్థాపన జరగబోతుందని యేసయ్య చెప్తూ ఉన్నాడు. అయితే ఆయన రాజ్యం గురించి మనం చూస్తే యేసుక్రీస్తు రాజ్యం స్థాపించక మునుపు ఈ ప్రపంచాన్ని ఏలినటువంటి 4 సామ్రాజ్యాలు మనం చదవగలం. దానియేలు గ్రంథము 2వ అధ్యాయము 35వ వచనం 44 వచనాల్లో చూస్తే ఒక చక్కటి విషయాన్ని మనం చూద్దాం. ఇక్కడ దానియేలు గ్రంథము 2వ అధ్యాయము 35, 44 వచనాల్లో ఏమని రాయబడింది? అంతటా ఇనుమును మట్టియు ఇత్తడియు వెండి బంగారమును ఏకముగా దంచబడి కళ్ళములో చెత్తవలే కాగా వాటికి స్థలము ఎచ్చటను దొరకకుండా గాలి వాటిని కొట్టుకొని పోయెను. ప్రతిమను విరగగొట్టిన ఆ రాయి సర్వభూతలమంతా మహాపర్వతమాయెను. చూడండి, ఆఖరు ఆ రాయి అనగా క్రీస్తు బండ అనగా యేసుక్రీస్తుని సాదృశ్యంగా మనం చెప్పడం జరిగింది. ఆ రాయి సర్వభూతలమంతా మహాపర్వతమాయెను అంటే ఎంటైర్ the world పెద్ద పర్వతం అయిపోయింది అని చెప్తున్నాడు. అది క్రీస్తు రాజ్యం గురించి. అంటే క్రీస్తు రాజ్యం ఈ భూమి మీద స్థాపించకబడ మునుపు 4 సామ్రాజ్యాలు ఈ ప్రపంచాన్ని ఏలాయని చెప్తున్నాడు. మొదటి ఏంటి? బబులోను సామ్రాజ్యము, రెండోది మాదయ పారసీక సామ్రాజ్యము, మూడవది గ్రీకు సామ్రాజ్యము, నాలుగవది మరి రోమన్ సామ్రాజ్యము. ఆ తర్వాత క్రీస్తు ఈ భూమి మీద సామ్రాజ్యాన్ని స్థాపించాడని చెప్తున్నాడు. ఇదే 44వ వచనంలో కూడా ఏ విధంగా రాయబడిందో చూద్దాం. ఆ రాజుల కాలములలో, ఏ రాజుల కాలం అంటే నెబుకద్నెజరు, అహర్వేషు, దర్యావేషు, తర్వాత Alexander the Great, Roman government పరిపాలించినటువంటి రాజులు. సో ఆ రాజుల కాలములలో పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యమును స్థాపించును. చూడు, పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యాన్ని స్థాపించబోతున్నాడు. దానికి అన్నిటికీ నాశనం కలగదు. ఆ రాజ్యము దాన్ని పొందువారికి గాక మరెవరికి చెందదు. ఎవరైతే ఆ రాజ్యాన్ని పొందుకుంటారో వాళ్ళకి మాత్రమే చెందింది, ఇది అందరికీ చెందినటువంటి రాజ్యం కాదు అని చెప్తున్నాడు. అంటే చాలా గొప్పగా ఉంటుంది దీని వివరణ ముందుకెళ్ళే కొద్ది. కాబట్టి ఆ రాజ్యము, దేవుడు ఒక రాజ్యము స్థాపించిన దానికి అన్నిటికీ నాశనం కలగదు. ఆ రాజ్యము దాన్ని పొందిన వారికి గాక మరెవరికి చెందదు. అది ముందు చెప్పిన రాజ్యములన్నిటినీ పగులగొట్టి నిర్మూలము చేయును గాని అది యుగముల వరకు నిలుచును. ముందున్న రాజ్యాలన్నీ కూడా అంతం చేసేస్తుంది, కానీ ఈ యొక్క క్రీస్తు దేవుని రాజ్యము ఎన్నటికీ కూడా అంతం లేనిది అని చెప్తూ ఉన్నాడు. అదే యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చి దేవుని రాజ్యాన్ని స్థాపించబోతున్నాడు అని ముందుగా ప్రవచనం ద్వారా చెప్పబడింది. అయితే గబ్రియేలు దూత మరియం గారితో చెప్పిన సందర్భము దానియేలులో రాయబడినటువంటి వాక్యాన్ని గబ్రియేలు దేవదూత మరియం గారికి చెప్పడం జరుగుతుంది. ఆ వచనం ఒకసారి చూస్తే లూకా సువార్త 1వ అధ్యాయం 33వ వచనంలో చూస్తే ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములకు ఏలును అన్నాడు. యాకోబు వంశస్థులను యుగ యుగములకు ఏలును, ఆయన రాజ్యము అంతము లేనిదే యుండెనని ఆమెతో చెప్పాను. అలాగే ఆయన రాజ్యం గురించి బైబిల్లో మరి ఎక్కడైనా రాయబడి ఉందా? ఆ దినాలు యేసుక్రీస్తు వారు ఆ భూమి మీద సువార్త ప్రకటిస్తున్నప్పుడు చూసినప్పుడు ఆయన గురించి, ఆ రాజ్యం గురించి ఎక్కడైనా ప్రస్తావించబడిందా అనే విషయాన్ని కూడా తెలుసుకుందాం. ఆ మత్తయి సువార్త 12వ అధ్యాయం 28వ వచనంలో కూడా మరి ఆయన రాజ్యం గురించి రాయబడింది. ఏంటంటే, దేవుని ఆత్మ వలన నేను దెయ్యములను వెళ్ళగొట్టుచున్న ఎడల నిశ్చయముగా దేవుని రాజ్యము మీ వద్దకు వచ్చి ఉన్నది అన్నాడు. నిశ్చయముగా దేవుని రాజ్యము మీ వద్దకు వచ్చి ఉన్నది అని చెప్తున్నాడు. అలాగే మరొక చోట కూడా ఏ విధంగా రాయబడిందంటే లూకా సువార్త 17 అధ్యాయము 20, 21 వచనాల్లో కూడా ఆయన రాజ్యం గురించి చెప్పబడింది. దేవుని రాజ్యము వచ్చునని పరిసయ్యులు ఆయనను అడిగినప్పుడు ఆయన దేవుని రాజ్యము ప్రత్యక్షంగా రాదు, ప్రత్యక్షంగా రాదు, ప్రత్యక్షంగా రాదు అంటే మరి ఎలా వస్తుంది అంటే 21 అంటాడు, ఎందుకనగా ఇదిగో దేవుని రాజ్యము మీ మధ్యనే ఉన్నది. చాలా మందికి ఆశ్చర్యం వేస్తుంది, మనకు కూడా తెలీదు, మీకు కూడా తెలీదు దేవుని రాజ్యం అంటే ఏంటో. తెలియకే చాలా తప్పులుగా మాట్లాడుతున్నాడు. కరుణాకరనే కాదు, చాలా మంది ఇందులో దీని విషయంలో చాలా తప్పులుగా ఆలోచిస్తున్నారు. కాబట్టి గనుక ఇదిగో ఇక్కడని ఇదిగో అక్కడని చెప్పు వీలు పడదని వారికి ఉత్తరం ఇచ్చింది. ఇదిగో దేవుని రాజ్యం ఇక్కడ ఉంది, దేవుని రాజ్యం అక్కడ ఉంది అని చెప్పడానికి వీలు పడదు. ఎందుకంటే ఆ రాజ్యము కనిపించే రాజ్యం కాదు, భౌతికమైనటువంటి రాజ్యం కాదు. ఆ రోజుల్లో మరి ఆ రోమన్ గవర్నమెంట్ పరిపాలించినటువంటి రాజ్యం కాదు, అలాగే పారసీక రాజ్యం కాదు, మాదియా పారసీక రాజ్యాలు కాదు, బబులోను సామ్రాజ్యం కాదు, అలాంటి రాజ్యం కాదు. ఈ రాజ్యం చాలా ప్రత్యేకమైనది అని చెప్తూ ఉన్నాడు. కాబట్టి అసలు క్రీస్తు రాజ్యం అంటే ఏంటో మనం మరి తెలుసుకోవాలి. కాబట్టి మనం ఆ క్రీస్తు రాజ్యం అంటే తెలుసుకోవాలి. నిజానికి ఈ వచనాల ప్రకారంగా మత్తయి సువార్త 26 అధ్యాయము మరి 28 వచనాలు, అలాగే మార్కు సువార్త 9 అధ్యాయం 1 వచనాల ప్రకారంగా మనం ఆలోచిస్తే యేసుక్రీస్తు వారు రాజ్యంతో రావడం అంటే మరలా ఆయన ప్రత్యక్షంగా భూమి మీదకి మరలా వచ్చి రాజ్య పరిపాలన చేస్తాడని కాదు, అంటే రెండోసారి రావడం కాదు. ఇక్కడ క్రీస్తు ఇక్కడ మాట్లాడుతున్నది తన మరణం గురించి, తరువాత ఆయన మరలా సజీవంగా లేచి తండ్రి వద్దకు వెళ్ళిపోవడం, ఆ తర్వాత ఆయన వెళ్ళిన తర్వాత పరిశుద్ధాత్మని ఈ భూమి మీదకి పంపించడం, ఇదే విషయాలు ఆయన మాట్లాడటం జరుగుతుంది. కాబట్టి మరి ఎప్పుడు ఆయన రాజ్య స్థాపన జరిగిందంటే, పరలోకమందున్న మా తండ్రి నీ నామం పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యం వచ్చుగాక అని శిష్యులకి ప్రార్థన నేర్పుతాడు. అంటే ఆయన మొదట్లో ప్రార్థన ఎలా చేయాలని అడిగినప్పుడు, ఇదిగో ఆ దేవుని యొక్క రాజ్యం వచ్చుగాక అని చెప్తాడు. అంటే దేవుని రాజ్యము ప్రత్యక్షంగా కనిపించదు, ఇదిగో అక్కడ ఉంది ఇక్కడ ఉందని వీలు పడదు అని చెప్పాడు అనమాట. సో ఎప్పుడు ఆయన రాజ్యము స్థాపించబడిందంటే మరి ఆయన మరణించి తిరిగి లేచి పరలోక రాజ్యం వెళ్ళిన తర్వాత, మరి ఆ వెళ్ళిన 50 రోజుల దినాల తర్వాత పెంతెకోస్తు పండగ నాడు మరి యొక్క రాజ్య స్థాపన జరిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అదే అండి యేసుక్రీస్తు రాజ్య స్థాపన ఇప్పుడు జరిగిందంటే పెంతెకోస్తు దినం నుండి మొదలు రాజ్యస్థాపన జరిగింది. ఆ దినమునే మరి పేతురు గారు ఆ పరిశుద్ధాత్మ శక్తితో అనేక మంది మరి అక్కడ కూర్చున్నప్పుడు జరిగిన సందర్భాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. అపోస్తుల కార్యము 2వ అధ్యాయంలో చూద్దాం. అపోస్తుల కార్యం 2వ అధ్యాయం 1-2 వచనాలు చూస్తే, పెంతెకోస్తు పండగ దినమున వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూర్చుండి ఉండిరి. అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి యొక్క ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండిన ఇల్లంతయు నిండెను. సో మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కరి మీద రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారే ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించుకొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి. ఇదండి పరిశుద్ధాత్మ వారు ఒకసారిగా మరి పెంతెకోస్తు పండగ దినాన్ని పరిశుద్ధాత్ముడు వాళ్ళ మీద వచ్చి వాలడం ద్వారా, వ్యాపించడం ద్వారా వారు ఆ యొక్క అనేక భాషలతో మాట్లాడడం, అంటే వాక్శక్తి ఇంకా ఎక్కువగా మాట్లాడడం మనం చూస్తున్నాం. ఆ దినాన్ని మరి ఇక సార్వత్రిక సంఘము అనేది ఏర్పడడం ప్రారంభమైంది. ఎలాగా అయితే ఇక్కడ మరి ఒక సందర్భం చూస్తే యేసుక్రీస్తు వారు పిలాతుతో ఏమంటున్నాడంటే, ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. యేసుక్రీస్తు వారు పిలాతుతో ఒక మాట అన్నాడు. ఏమని అంటే, నువ్వు రాజువా అని అడుగుతాడు యేసయ్యని. అవును నేను రాజు, నువ్వు అన్నట్టే అంటాడు. అంటే నువ్వు అన్నట్టే నేను రాజుని అని చెప్తాడు. అయితే రాజు ఉన్నాడు, రాజ్యం ఉంది, భూమి ఉంది, రాజ్యంలో మనుషులు లేరు, అంటే ప్రజలు లేరు పరిపాలించడానికి. చూసారు ఎంత ఆశ్చర్యంగా ఉందో. నువ్వన్నట్టే రాజు అన్నాడు, రాజుని అన్నాడు. మరి ఎప్పుడు ఈ యొక్క ప్రజలు ఈ రాజ్యంలోకి చేర్చబడ్డారంటే, ఇదిగో పెంతెకోస్తు పండగ దినాన్ని సార్వత్రిక సంఘాన్ని ప్రారంభించినప్పుడు, ఇదిగో యేసుక్రీస్తు వారి యొక్క సువార్తని మరి పేతురు గారు బోధించినప్పుడు అనేక మంది మరి క్రీస్తు రాజ్యంలో చేరడానికి ప్రారంభించారు. అదే విషయాన్ని చెప్తున్నాడు చూడండి ఇక్కడ ఒక విషయాన్ని మీకు చెప్తున్నాను, చక్కటి విషయాన్ని. అపోస్తల కార్యము 2వ అధ్యాయము 41వ వచనంలో రాయబడినటువంటి సందర్భం ఒకసారి చూద్దాం. చూడండి, కాబట్టి పేతురు గారు చెప్తున్నాడు వాక్యం, యేసుక్రీస్తు వారి సాక్ష్యం గురించి అద్భుతంగా చెప్తున్నాడు యూదా ప్రజలకు, ఇస్రాయేల్ ప్రజలకి. అప్పుడు వారి యొక్క రెస్పాండ్, ప్రతిస్పందన ఎంత అద్భుతంగా ఉందో చెప్తున్నాడు. కాబట్టి అతని వాక్యము అంగీకరించి వారు బాప్తిసం పొందిరి. ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడిరి. ఎక్కడికి చేర్చబడ్డారు? దేవుని రాజ్యంలోనికి, అనగా సార్వత్రిక సంఘంలోనికి. వాక్యం విన్న తర్వాత రక్షణ పొంది ఒకే దినాన్ని 3000 మంది చేరడం ప్రారంభించారు. అంటే ఆ యొక్క రాజ్యం విస్తరించడం ప్రారంభించబడింది ప్రియులారా. దేవుని రాజ్యం అంటే అది కనిపించేది కాదు, భౌతికమైనటువంటి రాజ్యం కాదు. ఇదిగో రాజ్యము ఫిజికల్గా కనిపించేది కాదు. అందరూ అనుకుంటున్నట్టు ఈ రోజున అనేక మంది మోసపోయారు. అంతేకాదు, ఈ వాక్యాన్ని ఆయన ఏమనుకున్నాడంటే, కరుణాకర ఈ వాక్యాలను ఏమనుకున్నాడంటే, మరి పునరుద్ధాన దినం గురించి చెప్పే మాటలు క్రీస్తు రాజ్యం అంటే మరలా వచ్చేస్తాడు అని, ఇదిగో ఆయన ఇంకా రాలేదు కాబట్టి వీళ్ళందరూ చనిపోయారు, మరి బ్రతకుండా వస్తానన్నాడు కాబట్టి అది ఫెయిల్ అయిపోయింది, ఆయన రాకడ ఫెయిల్ అయిపోయింది అని చెప్పుకున్నాడు. చాలా దారుణమైన సందర్భం అది. సో అలాగే మరొక మాట మనం చూస్తే 4వ అధ్యాయం 4వ వచనంలో కూడా మరికొందరు చేర్చబడ్డారు. ఇక్కడ చూడండి, వాక్యము విని వారిలో అనేకులు నమ్మిరి, వారిలో పురుషుల సంఖ్య ఇంచుమించు 5,000 మంది ఆయను. అంటే ఒకసారి 3,000 మంది, మరొకసారి ఇలా వాక్యం చెప్పుకుంటూ పోతే 5,000 మంది అక్కడ మరి క్రీస్తు రాజ్యంలో చేరడం జరిగింది. ప్రియులారా, క్రీస్తు రాజ్యం అంటే ఏంటంటే దేవుని యొక్క సంఘము, సార్వత్రిక సంఘం. ఈరోజు ప్రపంచంలో ఎన్ని సంఘాలు అయితే ఉన్నాయో, ఎంతమంది ప్రజలైతే మరి యేసుక్రీస్తుని అంగీకరించారో వాళ్ళందరూ కూడా దేవుని యొక్క రాజ్యంలో ఉన్నారు. ఇది క్రీస్తు రాజ్యము, ఇది కనిపించే రాజ్యం కాదు. అందుకని అంటాడు పిలాతు, నువ్వు రాజు అంటే నువ్వు అన్నట్టే, నేను రాజునే అంటాడు. కాబట్టి క్రీస్తు రాజ్యము మరి ఈ విధంగా విస్తరించబడింది. ప్రపంచంలో 31% పైగా మరి ప్రపంచంలో క్రైస్తవ మతము ప్రథమ స్థానంలో ఉంది. అంటే ఎన్ని కోట్ల మంది యేసుక్రీస్తుని అంగీకరించారో, యేసుక్రీస్తు రాజ్యంలో ఎంతమంది, ఎన్ని కోట్ల మంది ఉన్నారో చూసుకోండి ప్రియులారా. ఇది క్రీస్తు రాజ్యం. అంతేగాని మరి పునరుద్ధాన దినానికి సంబంధించిన వాక్యాలు తీసుకొచ్చి మరి ఇక్కడ మరి దీనికి చేర్చడం అనేది కరెక్ట్ కాదు. ఇది క్రీస్తు రాజ్యం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా క్రీస్తు రాజ్యం అంటే ఏంటో మనం తెలుసుకున్నాం. ఈ రోజున మనందరం కూడా క్రీస్తు రాజ్యంలో ఉన్నాం. ఆయన వచ్చిన తర్వాత ఈ రాజ్యాన్ని తండ్రికి మరి అప్పగించడం జరుగుతుంది. ఇదండి క్రీస్తు యొక్క రాజ్యం గురించి.
పరిపూర్ణమైనటువంటి వివరణ. దయచేసి మీ అందరూ కూడా ఈ వాక్యాన్ని అర్థం చేసుకుంటారని. తర్వాత చెప్పబడినటువంటి రెండు వచనాలు ఒకటి ఏంటంటే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15 అధ్యాయం 50 వచనం, అలాగే మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 4 అధ్యాయం 15 వచనం నుంచి పునరుద్ధాన దినం గురించి మూడో వీడియో చేసుకుందాం. కాబట్టి ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరూ నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. మంచి మంచి కామెంట్స్ ఇవ్వండి, మంచి సమాధానం ఇవ్వండి. ఇక డౌట్స్ వస్తే నన్ను అడగండి, ఫోన్ చేయండి, నేను కూడా మీకు చక్కగా వివరిస్తాను. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించును గాక. God bless you all.